మెటీరియల్ పేమెంట్ కింద మీ గ్రామ పంచాయతీకి ఏమేమి అవసరమో, ఏ విధంగా స- దాన్ని సమకూర్చుకోవచ్చు, అవన్నీ జ- జరిగేదానికి కారణం ఎవరైతే ఉపాధి హామీ డబ్బులు ఫార్టీ పర్సెంట్ మెటీరియల్ పేమెంట్ కింద కూడా
అక్క అక్క ఎంపీసీలు ఎవరో రండి.
మీకేం కావాలనో అవన్నీ చెప్తే బయటికి చెప్తే బాగుంటుంది. బ్లాక్ ప్లాంటేషన్ కింద మనకేమైనా మన గ్రామ పంచాయతీలో ఏదైనా గవర్నమెంట్ స్థలం చెట్లు మనకు కావాలనుకుంటే కనుక బ్లాక్ ప్లాంటేషన్ కావచ్చు, గవర్నమెంట్ స్థలం ఉంటే అక్కడ కూడా బ్లాక్, ముఖ్యంగా సచివాలయంలో నేను సర్పంచ్ గారితో కలిపి తెలియజేయడం జరిగింది.
కొత్తపల్లె పంచాయతీ. ఎవరు వచ్చినారు? నాకు
సర్పంచ్ గారు అక్కడ కూడా శాంక్షన్ తీసుకుంటాము.
అది.
ఇంకా అక్కడ
అంటే లా లా చేస్తూ విపరీతమైన ఆదాయం ఉండి మళ్ళా ఉండే టైంలో దేశ స్వాతంత్రం కోసము న్యాయ వృత్తిని తృణప్రాయంగా తృణీకరించి స్వరాజ్యాన్ని ఒక వార్తాపత్రికను పెట్టి దినపత్రికను దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా దేశభక్తి గురించి అవగాహన కల్పిస్తూ తన యావదాస్తిని కోల్పోయినాడు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక తొలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అతన్ని ఆంధ్రకేసరి అని గౌరవంగా అభిమానంగా పిలుస్తారు. ఎందుకంటే మద్రాసులో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు ఆ సైమన్ కమిషన్ వ్యతిరేకంగా చేసే కార్యక్రమంలో భాగంగా అప్పటి ఆంగ్లేయ పోలీసులు తుపాకీ ఎక్కువ పెడితే ముందు నన్ను కాల్చండి అని చొక్కా గుడ్డీలు ఇప్పాడు. అప్పటి నుంచి అతని పేరు ఆంధ్రకేసరి అంటారు. మనకుంటే ఇప్పుడు అతని పేరుతోనే గౌరవార్థము ప్రకాశం జిల్లా ఏర్పడింది. ఈ కార్యక్రమం గురించి ఏపీ గారు మాట్లాడాల్సిన కోరదు.
హార్టికల్చర్ కావచ్చు, పశువులు ఉంటే వాళ్ళకు గోకులం షెడ్డు, మేకలు ఉంటే మేకల కోసం ఒక షెడ్డు, తర్వాత కోళ్ళు ఉంటే కోళ్ళు ఎక్కువ ఉంటే కనుక దానికోసం కూడా ఒక షెడ్డు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి దాన్ని టార్గెట్ పెట్టినారు. కానీ ఈరోజు తీర్మానం తీర్మానం చేయించుకుంటే మేక ఎవరికి కావాలా, పశువుల షెడ్ ఎవరికి కావాలి, మేకల షెడ్ ఎవరికి కావాలి, ఏదని మీరు తీర్మానం చేయించుకుంటే ఈరోజు మీరు కోరుకుంటే ఆ ప్రకారం మనకు టార్గెట్ కంటే కూడా ఎక్కువ వచ్చినా కూడా ఇది పెద్ద గ్రామ పంచాయతీ, ఇక్కడ ఎవరు కోరుకుంటే కూడా వాళ్ళు కాదన్న దానికి లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తాము. అదేవిధంగా దీంట్లో మనకు ఫారెస్ట్ సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి నర్సరీ ఉంది. ఇక్కడ నలభై వేల మొక్క మొక్కలు పెంచుతున్నారు. అక్కడ మనకు ఎక్కడన్నా మన వీధి చుట్టూ కావచ్చు, మనకు నీడనిచ్చే చెట్లు కావాలి, లేదా గవర్నమెంట్ బిల్డింగ్స్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కావాలంటే చేయించుకోవచ్చు. నీడనిచ్చే చెట్లు ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ అంటే స్కూల్ కావచ్చు, లేదా సచివాలయం కావచ్చు. ఇక్కడ మన మండలం మన గ్రామ పంచాయతీలో ఎక్కువ సచివాలయాలు ఉన్నాయి. ప్రజలంతా కొత్తగా కట్టుకున్నాము, దాదాపు ఐదు సచివాలయాలు ఉన్నాయి. ప్రజలంతా అక్కడికి వాళ్ళ పని మీద అక్కడికి వెళ్తుంటారు. ఎండాకాలం అయితే పోయి ఉండాలంటే, బయట ఉండాలంటే ఎక్కువ మంది చెట్ల కింద నీడని నీడనుంటే వాళ్ళ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత ఇంటికి పోగలగచ్చు. కాబట్టి అది కూడా మాకు పలానా చోట ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కావాలంటే అది కూడా శాంక్షన్ చేపిస్తాము. షెడ్స్ కావాలంటే అది శాంక్షన్ చేపిస్తాము. హార్టికల్చర్ కావాలంటే ఈ గ్రామ పంచాయతీ నుంచి ఒకరు మా హార్టికల్చర్ కావాలని దాదాపు రెండు ఎకరాల కోసం వచ్చినారు ముందుకు, వాళ్ళకు కూడా శాంక్షన్ చేపిస్తున్నాము. వాళ్ళు ముందే వచ్చినారు ముందుకు. వాళ్ళకు మురింగా అంటే మునగ చెట్లు నాటులు కావచ్చు, హార్టిక పండ్ల తోటలు కావచ్చు. మీకు ఏ ఉద్దేశం ఉంటే మాకు మా ప్రతి రైతు మాకు ఫలాంది కావాలి, మాకు ఎక్కువ పశువులు ఉన్నా మాకు షెడ్ కావాలి, లేదా మాకు పొలం ఉంది ఐదారు రోజులు సన్న చిన్నక రైతుకు మాత్రమే ఇస్తాము. వాళ్ళు మేము పండ్ల తోటలు నాటుకుంటామంటే వాళ్ళకు కూడా శాంక్షన్ చేస్తాము. మీరు ఇప్పుడు తీర్మానం మాకు కావాలనుకుంటే కనుక ఇప్పుడు సర్పంచ్ గారితో, సెక్రటరీ గారితో అందరితో తీర్మానం తీసుకొని అది శాంక్షన్ కూడా మీకు మాకు అప్లికేషన్ పంపిస్తే అవన్నీ శాంక్షన్ పంపిస్తాం, అవన్నీ శాంక్షన్ చేపిస్తాము. అదేవిధంగా రైతులు ఉపాధి హామీ పని కావాలనుకునే వాళ్లకు రైతు అనుబంధంగా వ్యవసాయ పనులు వ్యవసాయదారులకు లాభం చేకూరాలంటే వాళ్ళ కాలువలు కావచ్చు, వాళ్ళకి ఫామ్ పాండ్లు కావచ్చు, ఏదైనా కానీ వాళ్ళ కోసం మాకు పొలాన్ని కావాలా మన రైతులను కోరుకుంటే అవన్నీ కూడా శాంక్షన్ తీసుకుంటాం.
నుంచి వచ్చినాము ఆఫీసులో నుంచి. ఈరోజు గ్రామ పంచాయతీ గ్రామ సభ జరుగుతుందని మాకు ఇంతవరకు తెలీదు. మేము దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము. మాకు ఇంతవరకు ఎవరు గుర్తించింది లేదు, మా గురించి ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇంతమంది ఆఫీసులు వస్తుంటారు పోతుంటారు కానీ మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. ఈరోజు మాకు మా శివచంద్ర గుర్తించి గ్రామ సభకు పిలిపించి మీరు అర్జీ ఇవ్వండి, మీ సమస్యలు ఏమైనా తీరుస్తామని మా మాకు చెప్పినారు. వాడు మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇంకా పోతే ఫస్ట్ మన కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ గ్రామ సభ తరఫున ప్రతిపాదించవలసింది ఒక సర్పంచ్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ గ్రామ సభ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటిది. స్టేట్ వైడ్ గతంలో ఎట్లున్నాయో గ్రామ సభలు ఎప్పుడు ఇంతమంది వచ్చి డిస్కస్ చేసింది లేదు, ఏదో ఒక రోజు పెట్టి చేస్తున్నాము. స్టేట్ వైడ్ జరుగుతున్నటువంటి గ్రామ సభలు చాలా పంచాయతీలలో ప్రతి ఒక్క సర్పంచ్కు బాగా మంచి తృప్తినిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఈ గ్రామ సభలో కొత్తపల్లె గ్రామ పంచాయతీలో పాత ఆటోనగరు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైన స్థాపించబడింది.
అప్పట్లో ఇంత రద్దీ లేదు, ఇంత రిపేర్లు లేవు, ఇంత భారీ వెహికల్స్ లేవు అన్నమాట. గ్రావెల్ రోడ్ వేసి అప్పటి నుండి ఇప్పటి వరకు మనం సర్పంచ్ అయినప్పుడు, నేను సర్పంచ్ అయిన తర్వాతనే అక్కడ మెటల్ రోడ్లు వేయడము, గ్రావెల్ రోడ్లు వేయడం జరిగింది. అయినా కూడా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి చాలా ఇబ్బందికరంగా ఉంది. రెండు పెద్ద అడ్డ పెద్ద రోడ్లు ఉన్నాయి, మూడు నాలుగు అడ్డ రోడ్లు ఉన్నాయి. ఆ అడ్డ రోడ్లు కూడా ఈ గ్రామ సభలో తీర్మానిస్తున్నాం. ఖచ్చితంగా అది వేస్తే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాల్లో రిపేర్లకు వచ్చేటటువంటి వారు ట్రాక్టర్లకైతేనేమి, లారీలకైతేనేమి వారికి కూడా బాగా సంతోషంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొకటి అమృతానగర్ అని పెద్ద కాలనీ, అది దాదాపు మూడు వందల యాభై ఎకరాలు ఉన్నటువంటి colony. Phase one, phase two, phase three అని వచ్చింది. Phase three, phase one, phase two గతంలో సీసీ రోడ్లన్నీ ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి సీసీ రోడ్లు. ఈ పాత ఇప్పుడు కొత్త ఆటోనగర్లో మడూరు రోడ్లో ఉన్నటువంటి పెద్దది అది కాలనీ ఫేజ్ త్రీ. ఆ ఫేజ్ త్రీలో రెండు మూడు అడ్డ రోడ్లు, పెద్ద అడ్డ రోడ్లు ఉన్నాయి. ఆ అడ్డ రోడ్లు కూడా దాదాపు ఐఎస్ఏ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బంది లేకోకుండా జరుగుతుందని చెప్పి కూడా ఈ సభ ద్వారా నేను ఒక సర్పంచ్గా ఇక్కడ వచ్చినటువంటి అధికారులు అయితేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మన ఎమ్మెల్యే గారి ద్వారా ఈ యొక్క తీర్మానాలు సజావుగా పాస్ అవుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ అక్కడ ఆ ఈ అడ్డ రోడ్లు, అలాగే ఈ మడూరు రోడ్లో డ్రైనేజ్ వ్యవస్థ, అవి రెండైతే అక్కడ కాలనీలో ఇంకేం సమస్య ఉండదు, ఆల్మోస్ట్ వాటర్ సమస్య లేదు. ఈ అడ్డ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అది అమృతానగర్కు ఆడికి నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని పనులు చేసినట్టు అవుతుంది. ఇంకా టీచర్స్ కాలనీలో సీసీ రోడ్లు కొన్ని కొన్ని ఉన్నాయి, అవి వేయాల్సింది ఉంటుంది. అలాగే ఇప్పుడు కొత్త ఆటోనగర్ దగ్గర ఉన్నటువంటి కాలనీలు చాలా ఉన్నాయి. ఆ కాలనీల్లో సీసీ రోడ్లు వేయాలా, అది కూడా ఈ గ్రామ పంచాయతీలో మన పంచాయతీ ద్వారా అయితేనేమి, ఈ గ్రామ పంచాయతీ సభ గ్రామ సభ ద్వారా అయితేనేమి కూడా దానిలో శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను. గౌరవ మన ఎమ్మెల్యే శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మన పంచాయతీ ఆవరణలోనే ఎంవీఆర్ కాలనీ ఉంది. ఎంవీఆర్ కాలనీలో కొన్ని రోడ్లు అయిపోయాయి. ఆ రోడ్లు కొన్ని మళ్ళీ మిగతా కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా తీస్తే బాగుంటుంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఈ గ్రామ పంచాయతీలో దాదాపు నాలుగు ఎకరాలు ఉన్నటువంటి స్థలం, నాలుగు ఎకరాల స్థలము రెండు ఎకరాల్లో మేము రానప్పుడు కూడా గత పది సంవత్సరాల నుండి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ అంతా తెచ్చి ఇక్కడ స్టోరేజ్ చేస్తున్నారు. ఆ స్టోరేజ్ చేసేది గౌరవ కలెక్టర్ వర్యులు కూడా ఇంతకుముందు నేను ఆయన కలిసి సంప్రదించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డును వేరే చాట స్థలం కొని చేయాలని చెప్పి చేశాము. మీ పంచాయతీ ద్వారా మీరు చేసుకోండి, ఇబ్బంది లేదని చెప్పారు. ఆ పంచాయతీ ద్వారా ఈ గ్రామ సభలో మేము కోరుకుంటున్నాము. ఆ డంపింగ్ యార్డును పెట్టేదానికి అక్కడ వేరే స్థలం ఒకవేళ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ కానీ, లేదా పంచాయతీ ద్వారా ఏదైనా నిధులు వస్తే పంచాయతీ ద్వారా కానీ భూమి కొని ఇదంతా షిఫ్టింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఒక సర్పంచ్గా మీకు మీకు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా అది సెక్రటరీ ద్వారా ప్రభుత్వానికి అర్జీ కూడా అర్జీ రూపంలో పంపించవలసిందిగా కోరుతున్నాను. ఇంకా మీనాపురం గ్రామంలో కొంత రోడ్లు వేశారు. ఇంకా చిన్న చిన్న కొన్ని రోడ్లు ఉన్నాయి మీనాపురం గ్రామంలో, అవి కూడా ఈ గ్రామ సభలో ఆమోదించవలసిందిగా కోరుతున్నాము. ఇంకా లింగాపురంలో సీసీ రోడ్లు ఆల్మోస్ట్ కొన్ని పడినాయి. కొన్ని కొన్ని దాంట్లో చాలా ఇబ్బంది, రైతులు రైతులు ఉండే చాట ఇక్కడ యాదవ కాలనీలో అయితేనేమి కొన్ని రోడ్లు ఉన్నాయి, అది కూడా తయారు చేస్తున్నాము, కొన్ని చేస్తున్నాము పంచాయతీ ద్వారా. ఈ గ్రామ సభలో ఏదైనా మిగిలినట్టు ఉన్నా కూడా అవి సెక్రటరీ గారికి తెలియజేసి అవి రెక్టిఫై చేసి గ్రామ సభలో ఆమోదించవలసిందిగా కోరుతున్నాము. ఇక ఈ కొత్త ఆటలో ఫస్ట్ మోరీ అందుకుంది. ఆ మోరీ అవన్నీ కూడా గ్రామ సభలో ఆమోదిస్తే బాగుంటుంది. ట్రాఫిక్ ఎక్కువ రద్దీ అయింది, ఆ రద్దీకి తగినట్టు మోరీ కట్టాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి అమృతానగర్లో దాదాపు గతంలో ఇచ్చినటువంటిది రెండు సార్లు బరియల్ గ్రౌండ్ ఉంది. ఆ రెండు సార్లు కూడా బరియల్ గ్రౌండ్ అక్కడ అంతా శ్మశానంలో ఉన్నాయే కానీ ఎక్కువ స్థలం ఎక్కడే కానీ లేనటువంటి బరియల్ గ్రౌండ్ అక్కడ స్థలం ఉంది. ఒకసారి ఆరు ఎకరాలు ఉంది, ఒకసారి మూడు ఎకరాలు ఉంది. హిందువులకు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అన్ని కలిపి బాగా ఇచ్చారు, పెద్దగా ఇచ్చారు. ఆ దాని చుట్టూ కాంపౌండ్ కూడా అక్కడ ఉన్నటువంటి చెట్లు అవన్నీ తొలగించి ఏదైనా గుంతలు ఉంటే అక్కడ వాటర్ సప్లై ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ గ్రామ సభ ద్వారా ఇక్కడ వచ్చేసినటువంటి డిఎల్పీ గారు సుబ్రహ్మణ్యం నన్ను కోరుతున్నాము. ఇంకా అక్కడే కాదు, కానపల్లె గ్రామంలో కూడా ఎన్నో ఏళ్ళ ముంటే ఉన్నటువంటిది, అక్కడ కూడా బరియల్ గ్రౌండ్కు ఈ గ్రామ సభ ద్వారా తెలియజేసుకుని గ్రామ సభలో పాస్ చేయవలసిందిగా ఇక్కడికి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ని కోరుతున్నాను. కాదరాబాద్లో ఆల్రెడీ బరియల్ గ్రౌండ్ కొంత ఉంది, కొంత చేయాల్సిన పని ఉంది, అది కూడా చేస్తే బాగుంటుంది. లింగాపురం గ్రామంలో కూడా బరియల్ గ్రౌండ్ పెండింగ్లో ఉంది, చుట్టూ కాంపౌండ్ కూడా కట్టి అక్కడ ఉన్నటువంటి ఆ కంప చెట్లను అవన్నీ తొలగిస్తే వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పి మేము ఇక్కడికి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ను పంచాయతీ ద్వారా ఒక సర్పంచ్గా ఆయన విన్నవించుకుంటున్నాము. ఈ గ్రామ సభలో పాస్ చేయవలసిందిగా ఖచ్చితంగా ఇవన్నీ చూడాలా. ఇంకా కొన్ని ఏమైనా ఉన్నా కూడా మాకు చేతనంత వరకు ఈసారి ఈ గ్రామ సభలో ఇవన్నీ పాస్ చేసుకుంటే మళ్ళీ గ్రామ సభలో మనము అవుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు దీని మీద ప్రత్యేక ఈ యొక్క గ్రామ సభల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా ఇవన్నీ పాస్ చేస్తారు. ప్రజల్లో ప్ర పల్లెల్లో బాగుంటేనే మనం కూడా అంతా బాగుంటామనేది వారికి అందరికీ బాగా గుర్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఈ గ్రామ సభల్లో ఈ యొక్క మా పంచాయతీలోనే కాదు స్టేట్ లెవెల్లో సర్పంచులకు ఈ అవకాశం మంచి అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఇవన్నీ సర్పంచ్ ఆధీనంలోనే సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు అందరం కలిసికట్టుగా ప్రజల యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉపాధి హామీ పథకం ఒక సమస్య, చాలా మటుకు ఏదైనా ఆల్రెడీ మన పంచాయతీలో ఉన్న కార్డులు ఎక్కడే కానీ లేవు. అంతమంది మన పంచాయతీలోనే ఎక్కువ, మన జిల్లాలోనే ఎక్కువ కదా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అమృతానగర్ పెద్ద కాలనీ, ఆ అమృతానగర్లో లేబర్ అంతా ఉన్నారు. ఆ లేబరు గతంలో కొన్ని ఫ్యాక్టరీలలో పనిచేసుకొని బతుకుతున్నారు. ఆ ఫ్యాక్టరీలలో కూడా లేటెస్ట్ మిషన్లు వచ్చి అక్కడ పని లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. దానికి ఉపాధి హామీ పథకంలో ఏదైనా పనులు అప్పచెప్తే వాళ్ళు వాళ్ళకు జాబ్ కార్డులు ఇచ్చి చేస్తే ఆ పని కూడా సక్రమంగా చేసుకుంటారు. అక్కడ ప్రతి ఒక్కరూ చాలా బీదరికంలో అనుభవిస్తూ ఉన్నారు. వారికి పని కల్పించవలసిందిగా ఇక్కడ వచ్చినటువంటి ఏపీఓ గారిని మేము కోరుకుంటున్నాము. ఇవన్నీ ఇంజనీరు మాకు చూసి మేము చెప్పినట్టన్నీ ఇంజనీర్ గారు ఎస్టిమేషన్లు వేసి త్వరితగతిన ఈ గ్రామ సభలో చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఏదైనా సమస్యలు చిన్న చిన్నవి ఉంటే అయినా పంచాయతీ జనరల్ ఫండ్లో మనం అందరికీ ఏదైనా సమస్యలు ఉన్నా కూడా డిసిఎస్ఆర్ కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి, అవి కూడా రెక్టిఫై చేస్తాము. ఇంకా గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం మైదుకూరు రోడ్డు ప్రక్షాళన చేస్తున్నాము. మైదుకూరు రోడ్లో ఎగ్జు చేసి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కట్టి డివైడర్లు వేసి మంచి డివైడర్లు వేసి లైటింగ్ వేయాలని చెప్పి తలంపుతో ఉన్నాము. గౌరవ పెద్దల ఆశీస్సుల్లో వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఆ పని తొందరలోనే మొదలుపెట్టి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ సర్పంచ్గా ఈ అవకాశాలు మంచి ఇవన్నీ చేస్తాను. ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ ఈ చెప్పిన పనులని శక్తి వంచన లేకుండా చేసి ప్రజల్లో మంచి పని మంచి పేరు తెచ్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఏ సమస్య ఉన్నా కూడా అర్ధరాత్రి కూడా నా దగ్గరకు వస్తే నా చేతనంత వరకు సహాయ సహకారాలు పంచాయతీ ద్వారా చేస్తాను. ఈ పంచాయతీలో ఇంత పెద్ద పంచాయతీ, దాదాపు నలభై వేల ప్రజలు ఉన్నటువంటి పంచాయతీ, ఎక్కడే కానీ నీటి సమస్య అనేది లేకుండా సర్పంచ్గా చేశాము. ఎందుకంటే డే నైట్ కష్టపడి పనిచేశాము. మంచినీళ్ళు ఎన్నో పైపు లైన్లు వేసినాము. ఏదైనా ఎక్కడైనా ఏదైనా సమస్య కావాలంటే సమస్య ఉంటే ఏదైనా పైపు లీకేజ్ అయితే ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా రాబో రోజుల్లో ఈ యొక్క సభ ద్వారా మాకు ఈ కొత్తపల్లె పెద్ద పంచాయతీలో రెండు పెద్ద వాటర్ ట్యాంకులు, సంపులు అవి కూడా ఆర్డబ్ల్యూసి వారిని, మన వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గారిని ఈ గ్రామ పంచాయతీ ఈ గ్రామ సభలో ఇవి కూడా పాస్ చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. పెద్ద కాలనీ అది అమృతానగర్లో, అమృతానగర్లో ఒక రెండు లక్షల లీటర్లది ట్యాంకీ సంపు కడితే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ రాజేశ్వర రెడ్డి కాలనీలో అందుకు గౌరవనీయులు కొవ్వూరు రమేష్ రెడ్డి గారు మన పంచాయతీకి దాదాపు నాలుగైదు సెంట్లు స్థలము ఇస్తానని చెప్పాడు. ఖచ్చితంగా అది అక్కడ వాటర్ ట్యాంక్ కడతాము అని చెప్పి కూడా కొవ్వూరు రమేష్ రెడ్డి గారికి మన పంచాయతీ ద్వారా పంచాయతీకి ఇచ్చినటువంటి వారికి ఈ గ్రామ సభ ద్వారా మన పంచాయతీ ప్రజల తరఫున ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ పంచాయతీలో మరీ మీకు అందరికీ చెప్తున్నాను, త్వరలోనే పాత ఆటో నగర్కు మహర్దశ పడుతుంది, మంచి రోజులు వస్తాయి, ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడు కొత్త ఆటో నగర్లో ఆల్రెడీ గతంలో గత మాజీ ఎమ్మెల్యే కొద్దిగా పిస్టేజ్గా తీసుకుని ఏదో ఆయన రాజకీయ పబ్బం కోసం కొన్ని పెట్టి చేశాడు. ఏమైనా అక్కడ కూడా ఆ ఆటో నగర్లో కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి వస్తే మేము చేస్తానని చెప్పి కూడా మీ ద్వారా మేము వాళ్ళకు కూడా మాట ఇస్తున్నాము. త్వరలోనే ఎంవీఆర్ కాలనీలో మేము చేస్తాము. ఇక్కడ కూడా మా సోదరులు చాలా రోజుల నుండి ఆటో నగర్ పోయే రూట్లో రోడ్డు కాలువలు కొద్ది కాలువలు కొద్దిగా చేశాము, ఇంకా కొద్దిగా ఉన్నాయి. తొందరలోనే రెండు మూడు రోజుల్లో పెద్ద మోరీ అది తర్వాత దాన్ని చూసుకొని లెవెలింగ్ చేసి కట్ చేస్తామని చెప్పి మాట ఇచ్చు ఇస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇంతగా చేసినటువంటి వారి అందరికీ, కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వారందరికీ, పెద్దలకు, మా వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు, అందరికీ, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు మరోమారు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.